నటుడు మహేష్ బాబు ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన మనసిచ్చి చూడు అనే టీవీ సీరియల్తో అందరినీ అలరించి తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత జీ తెలుగులో ప్రసారమైన శుభస్య శీఘ్రం అనే సీరియల్తో కూడా అందరినీ అలరించారు మహేష్. అంతేకాకుండా పలు టీవీ షోస్తో కూడా అందరినీ అలరిస్తూ ఉంటారు. నటి శాండ్రా కూడా మనందరికీ సుపరిచితం. శాండ్రా ఎన్నో టీవీ సీరియల్స్లో నటించి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. మహేష్ అలానే శాండ్రా ఇద్దరూ కలిసి శుభస్య శీఘ్రం అనే సీరియల్లో నటించారు. అలానే వీరిద్దరూ మంచి బెస్ట్ ఫ్రెండ్స్ కూడా. ఇద్దరూ కలిసి వెకేషన్స్కి వెళ్తూ పార్టీస్ చేసుకుంటారు. ఆ లేటెస్ట్ ఫొటోస్ని తమ ఫ్యాన్స్ కోసం సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజు ఇద్దరూ కలిసి గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఇద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేశారు. వారి యూట్యూబ్ ఛానల్ పేరు SaMa Prayanam. Sandra పేరులో ఎస్ఏ కలిసేలాగా, మహేష్ పేరులో ఎంఏ కలిసేలాగా SaMa Prayanam అని వీరి యూట్యూబ్ ఛానల్ నేమ్ పెట్టుకున్నారు. అయితే ఈ గుడ్ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మీరు మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు.